Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నత నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనం ప్రకారం ఆమె భర్తకు యోసేపు నీతిమంతుడు. మరియ తల్లి భర్త క్రీస్తు ప్రభు సాకుడు తండ్రి అయినటువంటి పునీత జోజప్ప గారి యొక్క మహోత్సవాన్ని ఈ రోజు యావత్ ప్రపంచం కథోలిక శ్రీసభ ఎంతో ఘనంగా కొనియాడుతూ ఉంది. తపస్కాలంలో కూడా మనం ఘనంగా జరుపుకునే పండుగ ఏదన్నా ఉందా అనంటే అది జోజప్ప గారి మహోత్సవమే అని మనం చెప్పొచ్చు. సమాజంలో సాధారణంగా ఒక మనిషి యొక్క విశిష్టతను ప్రత్యేకంగా మూడు కోణాల్లో ప్రజలు అర్థం చేసుకుంటూ ఉంటారు. అవి ఒకటి మాటల ద్వారా, మరియు వారి యొక్క క్రియల ద్వారా, మరియు వారి ప్రవర్తన ద్వారా. అంటే ఒక వ్యక్తిని ఈ మూడు కోణాల్లో మనం పరిశీలనగా చూస్తే ఆ వ్యక్తి ఎటువంటి వాడు అనేది మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు, ఒక అభిప్రాయానికి రావచ్చు. అలాగే మనం పరిశుద్ధ గ్రంథంలో నూతన నిబంధనలో యోసేపు గారి యొక్క జీవితాన్ని, జీవిత శైలిని గాని పరిశీలనగా చూస్తే ఎక్కడా కూడా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నోరు తెరిచి అస్సలు మాట అనేదే మాట్లాడలేదు. కానీ ఆయన క్రియల ద్వారా మరియు నిస్వార్థమైనటువంటి ప్రవక్తన ద్వారా మన క్రైస్తవ జీవితం ఎలా ఉండాలో, క్రైస్తవ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో ఆయన జీవితం మనకి ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తూ ఉంది. కేవలం తన నిస్సందేహమైనటువంటి విశ్వాస క్రియల ద్వారానే సాక్షాత్తు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఆయన లెక్కించబడ్డాడు. ఎందుకంటే ఆది కాండం నుండి దర్శన గ్రంథం వరకు ఎంతో మంది వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా ఏదో ఒక చోట మాట్లాడారు. వారి మాటలను బట్టే వారు ఎటువంటి వారు అనేది మనం ఒక నిర్ణయానికి వచ్చాం. కానీ కేవలం జోజప్ప గారు మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దేవుడు కలలో కనిపించి వినిపించినటువంటి ఆ మాటలను బట్టే దేవుని యొక్క రక్షణ ప్రణాళికను జోజప్ప గారు అర్థం చేసుకున్నారు. దానికి అనుగుణంగానే నిస్వార్థంగా, నిస్వార్థ హృదయముతో దేవుని యొక్క ప్రణాళికను అక్షరాల నెరవేర్చినటువంటి గొప్ప నీతిమంతుడు జోజప్ప గారు. అయితే జోజప్ప గారి పండగలు ఎలా వచ్చాయి అని అంటే, మన కథోలిక శ్రీసభ ప్రతి సంవత్సరం మార్చి 19వ తారీఖున జోజప్ప గారి యొక్క మహోత్సవాన్ని ఎంతో ఘనంగా కొనియాడుతూ ఉంది. అయితే ఈ పండగ మొట్టమొదటిగా 1479వ సంవత్సరంలో సిస్టిక్ 4వ పోపు గారు ప్రారంభించారు. తర్వాత 1870వ సంవత్సరంలో పునీత జోజప్ప గారిని తల్లి శ్రీసభకు పాలక పునీతులుగా ప్రకటించారు. తర్వాత 1955వ సంవత్సరంలో కార్మిక దినోత్సవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ 12వ భక్తినాథ పోపు గారు కార్మికులకు జోజప్ప గారిని పాలక పునీతులుగా నియమిస్తూ మే 1వ తారీఖున జోజప్ప గారి పండగను ప్రారంభించారు. ఈ విధంగా పునీత జోజప్ప గారి పండగలు ఆచరణలోనికి వచ్చాయి. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో జోజప్ప గారి గురించి ఎంతో తక్కువ రాయబడింది. చాలా తక్కువ విషయాలు మాత్రమే రాయబడి ఉన్నవి. కేవలం 5 విషయాలు జోజప్ప గారి గురించి రాయబడ్డాయి. అవి ఏమిటి అంటే, మొట్టమొదటిది జోజప్ప గారు దావీదు వంశానికి చెందిన వ్యక్తి అని రాయబడి ఉంది. రెండవది మరియ భర్త, మూడవది వృత్తిరీత్యా ఈయన వడ్రంగి, నాలుగవది వ్యక్తిత్వ రీత్యా జోసెఫ్ గారు నీతిమంతుడు అని రాయబడింది. ఐదవ విషయం చివరగా వ్యక్తిత్వ రీత్యా ధర్మశాస్త్ర నియమాలు పాటిస్తున్నటువంటి ఒక యూదుడు అని రాయబడింది. ఈ విధంగా 5 విషయాలు పునీత జోజప్ప గారి గురించి బైబిల్లో రాయబడ్డాయి.
ఈ విషయాల్ని మనం పరిశీలనగా చూస్తే జోజప్ప గారు ఎటువంటి వ్యక్తో అనేది మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. జోజప్ప గారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి జోజప్ప గారిలో మనకి మూడు విషయాలు కనిపిస్తున్నవి. ఆ మూడు విషయాలు ఏమిటి అంటే, ఒకటి వినయము, రెండవది విశ్వాసము, మూడవది విరోచితము. ఈ మూడు కూడా చాలా గొప్ప పదాలే. జోజప్ప గారి జీవితానికి సరిగ్గా సరితూగే మాటలు ఇవి. ఈ మూడు పదాలని మనం చక్కగా వివరంగా తెలుసుకుంటే జోజప్ప గారి పూర్తి జీవితం మనకు అర్థమైనట్లే. అయితే మొట్టమొదటిది వినయం గురించి మనం తెలుసుకుందాం. మన రీతిలో చెప్పాలంటే, మానవులుగా మన రీతిలో మనం మాట్లాడుకోవాలి అని అంటే, ఒక వ్యక్తికి మనం పని చెప్పాము అని అంటే ఆ వ్యక్తి కొన్నిసార్లు చేస్తాడు, కొన్నిసార్లు చేయను అని చెప్తాడు. ఒకవేళ చేశాడు అని అంటే 100 ప్రశ్నలు అడిగిన తర్వాతే ఆ పని చేస్తాడు. కానీ జోజప్ప గారి జీవితం మాత్రం అలా కాదు. దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. మనిషి కూడా కనిపించకుండా కలలో ఏదో ఒక స్వరం వినిపిస్తే ఆ స్వరమే దేవదూత స్వరము అని జోజప్ప గారు గ్రహించి దూత పలికినటువంటి ప్రతి మాటకు మరో మాట మాట్లాడకుండా సంపూర్ణ వినయాన్ని కనబరిచారు. దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో తన వంతుగా గొప్ప పాత్రను పోషించారు జోజప్ప గారు. గాబ్రియేలు దూత పలికినటువంటి ప్రతి మాటకు ఆయన తల వంచి నిలబడ్డారు. అన్నిట్లో కల్లా గొప్ప విషయం ఏమిటంటే మరియ తల్లిని భార్యగా స్వీకరించడము. ఎందుకంటే సహజంగా సమాజంలో ఒక వ్యక్తికి ఒక స్త్రీని భార్యగా నిర్ణయించిన తర్వాత ఆ స్త్రీ గర్భముతో కనిపిస్తే ఆ స్త్రీ గురించి సమాజం ఎంతో తప్పుగా మాట్లాడుతుంది. ఈ విషయం మనందరికీ తెలుసు. కానీ జోజప్ప గారు కూడా ముందు సందేహించారు. కానీ తర్వాత దూత కలలో కనిపించి చెప్పినటువంటి ఆ వాస్తవాన్ని జోజప్ప గారు గ్రహించి తుది శ్వాస వరకు, అనగా ఆయన మరణించేంత వరకు కూడా దేవుని యొక్క రక్షణ ప్రణాళిక కోసం ఆయన వంతుగా ఆయన నిలబడి దేవుని యొక్క రక్షణ ప్రణాళికను తూచా తప్పకుండా అక్షరాలా నెరవేర్చి ఎంతో వినయాన్ని చూపించారు జోజప్ప గారు. ఇంకా రెండో విషయం, జోజప్ప గారిలో కనిపించే గొప్ప విషయం ఏమిటి అంటే విశ్వాసము. రెండవది విశ్వాసము. పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 17వ వచనం ప్రకారం మనం చూస్తే విశ్వాసము ద్వారా నీతిమంతుడు జీవించెను అని రాయబడి ఉన్నది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనంలో పునీత జోజప్ప గారికి దేవుడిచ్చినటువంటి బహుమతి నీతిమంతుడు. గొప్ప బిరుదిది నీతిమంతుడు అని బైబిల్లో ఎవ్వరికీ కూడా ఈ బిరుదు ఇవ్వబడలేదు. కేవలం జోజప్ప గారికి మాత్రమే ఈ బిరుదు ఇవ్వబడింది. జోజప్ప గారు విశ్వాసం కేవలం వినడంలోనే పరిమితం కాలేదు. ఆయన కలలో విన్న ప్రతి మాటను ఆచరణలో పెట్టారు. ఇక్కడ జోజప్ప గారి యొక్క గొప్పతనాన్ని మనం చూస్తే దూత పలికినటువంటి ప్రతి మాటకి కూడా తిరిగి ఆయన ఒక్క ప్రశ్న కూడా వేయలేదు, నోరు కూడా మెదపలేదు. బహుశా అబ్రహాము తర్వాత ఇంత గొప్పటి విశ్వాసం కనబరిచినటువంటి వ్యక్తి జోజప్ప గారే అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే విశ్వాసం అంటే మనం చూడనటువంటి విషయాలను మనస్సు పూర్తిగా నిశ్చలంగా నమ్మడమే విశ్వాసం.
ఇంత గొప్ప విశ్వాసం జోజప్ప గారిలో ఉంది. కావున జోజప్ప గారు నోరు తెరిచి ఒక్క ప్రశ్న కూడా వేయలేదు, కళ్లతో కూడా చూడలేదు. కానీ దేవుని యొక్క వాక్యాలను ఆయన విశ్వసించాడు. తల్లి మరియకు భర్తగాను, క్రీస్తు ప్రభుకు సాకుడు తండ్రిగాను, తిరు కుటుంబానికి పెద్దగాను, కుటుంబ పోషణార్థం కోసం వడ్రంగి పనిగా ఆయన బాధ్యతలను, ఆయన కర్తవ్యాలను ఆయన నెరవేర్చాడు. దాని ద్వారానే పునీత జోజప్ప గారు నీతి మంతుడు అనే గొప్ప కిరీటాన్ని అందుకున్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇంకా మూడో విషయం జోజప్ప గారిలో మనకి కనిపించేటటువంటి గొప్ప విషయం, మూడో విషయం ఏమిటంటే విరోచితం. విరోచితం అంటే ధైర్య సాహసాలు కలిగి ఉండడం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఒక ధీరుళ్లాగా గుండె ధైర్యంతో నిలబడడాన్ని విరోచితం అంటారు. పునీత జోజప్ప గారి జీవితంలో విరోచిత పోరాటమే ఆయన చేశారు. అంటే కత్తితో యుద్ధం చేశారని కాదు, ఒక వ్యక్తిగా ఆయన వ్యక్తిగత యుద్ధాన్ని ఆయన జీవితంలో ఆయన చేశారు. ముఖ్యంగా వివాహం అవ్వకోకుండానే తల్లి అయినటువంటి మరియ తల్లిని చూసి వాస్తవం తెలియని ఎంతో మంది ప్రజలు ఎన్నో మాటలు మాట్లాడారు, ఎన్నో నిందలు వేశారు. ఎవ్వరు ఏమనుకున్నా కూడా జోజప్ప గారు మౌనంగా ఉన్నారు. తనలో తానే ఆయుధాలు లేకుండా యుద్ధం చేశారు. ఆయన జీవితం మొత్తం కూడా కష్టాలు అనే ముళ్ళ దారిపైనే నడిచింది. కానీ మరియ తల్లికి, క్రీస్తు ప్రభుకు మాత్రం ఎటువంటి కష్టము రాకుండా చూసుకున్నారు జోజప్ప గారు. క్రీస్తు ప్రభును హేరోదు నుంచి రక్షించడమే ధ్యేయంగా రాత్రికి రాత్రే ఐగుప్తుకి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. చివరకు తనకు తెలియకుండానే తనలో తాను ఒంటరి పోరాటం చేశారు. సృష్టికి మూల కారకుడైనటువంటి క్రీస్తు ప్రభును తన చేతుల్లో పెంచి పెద్ద చేసి మనకు ప్రసాదించారు. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత జోజప్ప గారి యొక్క జీవితాన్ని ఒక ఆదర్శంగా మనం తీసుకోవాలి. సంపూర్ణ విశ్వాసముతో దేవుని వాక్యాన్ని పాటిస్తూ మన జీవితాలను వినయముతో దేవునికి సమర్పిస్తూ విరోచితముగా లోకాశలపై పోరాడాలి. ఒక నిజమైనటువంటి క్రైస్తవుడుగా, నిజమైనటువంటి క్రైస్తవురాలుగా మన జీవితాన్ని మనం జీవించాలి. పునీత జోజప్ప గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుడు మనకి మంచి జీవితాన్ని ప్రసాదించాలని, మనం కూడా జోజప్ప గారి వలె వినయము, విశ్వాసము, విరోచితము కలిగి జీవించాలని, మనము మన కుటుంబంలో ఉన్న వారందరూ కూడా దీవించబడాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో ముందుకు నడిపించునుగాక. ఆమేన్. God bless you all.